కొన్ని రోజుల నుంచి రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి కదా అందులో భాగంగా పోలీసులు జగిత్యాల కడ పాఠశాల బస్ డ్రైవర్లు పాఠశాల వ్యాన్ డ్రైవర్లకు అవగాహన కల్పించారు అయితే తాగి డ్రైవింగ్ చేయరాదు లైసెన్స్ లేకుండా బండి నడపరాదు జర నెమ్మదిగా వెళ్ళాలి అని చెప్పి అన్నారు అంతేకాకుండా పిల్లలను జాగ్రత్తగా తీసుకుపోవాలి జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పి కూడా చెప్పారు మరొకసారి ముచ్చటేందో చూద్దామా ప్లీజ్ అందరు స్టాండర్లే మృత్యాల లాంటి వాళ్ళే డ్రైవర్ అంటే ఒక వ్యాన్ డ్రైవరే కాదు బస్సు డ్రైవరే కాదు ఆటో డ్రైవర్ అంబులెన్స్ డ్రైవర్ చివరికి ట్రక్ డ్రైవర్ కూడా డ్రైవరే అతడు సురక్షితంగా నీతిగా సత్యవంతంగా ఏకాగ్రతతోని ఒక చెప్పుల చిత్తం లేకుండా శ్రీ అశోక్ కుమార్ పోలీస్ గారిని

ఈ నెల అంతా మేము రోజు ఏదో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి వాళ్ళకు డ్రైవర్లు అంటే ఓన్లీ నాట్ ఓన్లీ స్కూల్ బస్ డ్రైవర్లే కాదు మోటార్ సైకిల్ చేసినప్పుడు కూడా డ్రైవర్స్ మేము కారు నడిపితే మేము కూడా డ్రైవరే మోటార్ సైకిల్ నడిపితే అందరూ డ్రైవర్లు ఇక్కడ నువ్వు ప్రైవేటు ప్రభుత్వ వాహనాలు అన్నీ ఉన్నాయి కానీ మనకేందంటే ఇప్పుడు ఎట్లయితే వాహనాల సంఖ్య పెరుగుతుంది దాంతోపాటు వాహన వాహనాలు వాడే యూజర్స్ వెహికల్ యూజర్స్ కంప్యూటర్స్ పెరుగుతూ ఉన్నారు రోడ్లు అంతే ఉన్నాయి రోడ్లు మాత్రం ఈ నిష్పత్తిలో పెరగట్లేదు కాబట్టి ఏంటంటే ఇప్పుడు టూ వీలర్స్ పెరుగుతున్నాయి రోజు వందల కొత్త వెహికల్స్ మన టౌన్లోకి వస్తున్నాయి టౌన్లోకే కాదు అంతా రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు కార్లు మోటార్ సైకిళ్ళు ఆటోలు అన్నీ కూడా వస్తున్నాయి దానికి సరిపడా రోడ్లు పెరగడం లేదు దాంతోపాటు ఏంటంటే కొద్దిగా యాక్సిడెంట్లు కావడం ఇబ్బంది అవుతుంది అలాగే డ్రైవర్లో కూడా ఏంటంటే ఈ అవగాహన లేక పేషెన్స్ లేక ముఖ్యంగా ఏంటంటే మీరు ఈరోజు మీకు స్కూల్ డ్రైవర్లను ఎందుకు ఎంచుకున్నామంటే ఇప్పుడు సపోజ్ ఆర్టీసీ బస్సు ఉంది ఆర్టీసీ బస్సులో ఆ ప్యాసింజర్ వచ్చినాయని రేపు ఉండడు కానీ మీరు స్కూల్ బస్సు ఆ విద్యార్థి దాదాపు అతన్ని రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు నాలుగో తరగతికి వెళ్ళి ఏడో తరగతి వరకు ఫస్ట్ నుంచి ఐదో తరగతి వరకు మీరే తీసుకెళ్ళాలి కాబట్టి ఏంటంటే మీరు వాహనం నడిపేటప్పుడు వాహనానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు వాహనం ఫిట్నెస్ కావచ్చు దానికి ఇన్సూరెన్స్ కావచ్చు దాని కండిషన్ కావచ్చు మీకు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు తర్వాత రిజిస్ట్రేషన్ కావచ్చు ఇవన్నీ మీరు సెక్యూర్ చేసుకుంటూ ఆ పిల్లలను తీసుకెళ్ళాలి ఎందుకంటే పిల్లలు అనేది మన బావి తరానికి ఒక గొప్ప శక్తి ఎందుకంటే మన నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఏంటంటే మీ మీద గురుదర బాధ్యత ఎక్కువ ఉన్నది అందుకని ఏంటంటే మీరు వాళ్ళతోటి ఫిజికల్ అటాచ్మెంట్ కూడా ఎక్కువ ఎందుకంటే రోజు మీరు చూస్తారు వాళ్ళను ఆర్టీసీ డ్రైవరు లేకపోతే ప్రైవేట్ డ్రైవర్ ఉంటే ఇవాళ ఎక్కిన ప్యాసింజర్ రేపు ఉండడు కాబట్టి ఏంటంటే మీరు తల్లిదండ్రులతోటివి తర్వాత ఆ పిల్లలతోటి కూడా అటాచ్ ఉంటుంది వాళ్ళకు కూడా మీరు చెప్పాలి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు అవుతాయి వాళ్ళు ఎక్కేయడానికి వచ్చి మీరు రివర్స్ తీసుకున్నప్పుడు లేకపోతే ముందుకు తీసుకున్నప్పుడు లేకపోతే ఎక్కించడానికి కింద దిగేటప్పుడు అట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా ఏంటంటే కొన్ని దుర్ఘటనలకు దారితీస్తాయి వాటిని అన్నింటినీ కంట్రోల్ చేసుకోవాలి తర్వాత ఏంటంటే ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీ ఏంటంటే మార్నింగ్ టైం మార్నింగ్ టైం స్కూల్ టైమింగ్స్ అందరూ అదే టైంకి ఆఫీసులకు వెళ్ళాలి అదే టైంకి కూరగాయలకు రావాలి అందరు అదే కావాలి కాబట్టి అప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అందుకనే ఏంటంటే గతంలో ఇప్పుడు హైదరాబాద్లో ప్రాక్టీస్ ఏముంది వాళ్ళు స్కూల్స్ రెండున్నర మూడు గంటలకే వదిలిపెడుతుంటుంది మూడు అప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి స్కూల్ బస్సులు వేగంగా వెళ్తాయి కాకపోతే మా దగ్గర ఆ సిస్టమ్ లేదు కాబట్టి ఏంటంటే మీరు ఆ వాహనం నడిపేటప్పుడు ఏంటంటే తొందర లేకుండా ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు పేషెన్స్తో నడపండి తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే మనం జీరో యాక్సిడెంట్ లెవెల్గా మనం చూసుకోవాలి మీరు అందరూ అన్ని ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా బస్సులు నడిపి మనందరికీ క్షేమంగా పిల్లలు చేర్చాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్ ఇప్పుడు ఇంతకుముందు డీఎస్పీ గారు చెప్పినట్టు నీతోని ఎక్కువ అనుబంధం ఉంటుంది పిల్లలకు ఎందుకంటే ఒక ఫోర్త్ క్లాస్లో జైన్ అయినా టెన్త్ వరకు మీ దగ్గరే ఉంటాడు కాబట్టి నీతో మీతోనే ఎక్కువ అనుబంధం ఉంటుంది ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ప్రపంచంలోనే అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన ఫీల్డ్ అలర్ట్గా ఉండాల్సిన ఫీల్డ్ ఏదంటే డ్రైవింగ్ ఫీల్డ్ ఎందుకంటే ఒక డాక్టరు ఒక పేషెంట్ను లైఫ్ లైన్లో పెట్టి ఎన్నో నెలలు బతికించవచ్చు అదే ఒక ఇంజనీరు కన్స్ట్రక్షన్ కూడా అని చేస్తూ ఎన్నో మార్పులు చేయవచ్చు కానీ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి అజాగ్రత్తగా ఉంటే మీరు ఏ వేరే పరధ్యానంలో ఉన్నా ఉన్న కానీ లేకుంటే ఇక్కడ డిస్ట్రాక్ట్ అయినా కానీ యాక్సిడెంట్ అంటే తెలుగు జరిగేది కాబట్టి యాక్సిడెంట్కి గురైపోతారు ఇంకోటి ఏంటంటే మీరు చిన్న పిల్లలు తీసుకుపోతున్న డ్రైవర్లు కాబట్టి మిగతా డ్రైవర్ల కన్నా కూడా మీకు కొంచెం స్పెషల్గా కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎక్కువ ఉంటుంది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఈ ఇప్పుడు టూ థౌసండ్ కాబట్టి ఎవరు కూడా డిబేట్ కావద్దు ఇంకా మేనేజ్మెంట్ కూడా ఖచ్చితంగా ఆలోచించాలి ఏంటంటే పిల్లలే భావి భావత పౌరులు కాబట్టి వాళ్ళను వాళ్ళ క్షేమంగా మనం తీసుకోవాలి తల్లిదండ్రులు కూడా మనము మన మీద నమ్మకం కొద్ది మనకు వాళ్ళ పిల్లలు మన ఇంట్లోకన్నా మన దగ్గర ఎక్కువ ఉంటారు పొద్దున వచ్చిరంటే సాయంత్రం ఐదు గంటలకు మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత మనదే కాబట్టి మేనేజ్మెంట్ కూడా చిన్న పిల్లల విషయంలో ఇంకోటి ఏంటంటే అదే ఆ స్కూల్లో వేస్తే ఆ బస్సు ఆ బస్సు డ్రైవర్ వాళ్ళందరూ చాలా మంచిగా తీసుకుపోతారు చాలా నెమ్మదిగా ఉంటారు పిల్లలు జాగ్రత్త తీసుకుపోతారు ఒక పేరు వచ్చిందనుకో అందరు కూడా ఆ స్కూల్ నుంచి చేర్చుతారు మీ వల్ల ఆ స్కూల్లో పేరు వస్తే మంచి పేరు వస్తుంది కాబట్టి ఆ పేరును కాపాడండి పిల్లలను జాగ్రత్త తీసుకోండి వారి బావి భౌ భారత పౌరులుగా ఎదిగాసిన పిల్లలకు మీరే మంచి జీవితం ఇవ్వండి అందరిని కూడా జాగ్రత్తగా ఇంటికి చేర్చే విధంగా మీరు అందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తారు अंड आर एंटीओ वेणुगर अंड आल अदर एसईजा आफीसर्स अडर स्टाफ फॉर ट्राफि स्टाफ स्पेशल यह मैं मैं नाशनल रोड सेफ्टी प्रोग्रम भाग प्रोग्रम स्कूल बस स्कूल पिल्लू बस सूरी एट అలా మానిటరింగ్ ఎట్లా చేయాలా దీని గురించి ఈ ప్రోగ్రామ్ పెట్టాము దీంట్లో మనం వాళ్ళకి ఈ బస్ డ్రైవర్ కొన్ని బస్ డ్రైవర్కి అవేర్ చేస్తాము వాళ్ళు ఏమేమి ప్రికాషన్స్ వేసుకోవాలా ఏమేమి వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండాలా ఏమేమి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి సో మన ఎంవీఐ అది చెప్పినాక ఈ వన్ ఎయిటీ ఫైవ్ జీ ఎంవి యాక్ట్ ప్రకారం కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి స్కూల్ బస్ లో ఏమేమి ఉండాలి సెక్యూరిటీ మేజర్ కోసం ఇది ఎమర్జెన్సీ ఒకటి ఎగ్జిట్ ఎట్లా ఉండాలి ఇది దిగినప్పుడు అక్కడ మ్యాట్ ఎంటీ స్కిడింగ్ మ్యాట్ అండ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఈ రేడియం స్టీకర్స్ ఎక్కడ ఇక్కడకు ఉండాలి సో అన్నీ ఈ గైడ్లైన్స్ వాళ్ళకి మనం చెప్తాము అది చెక్ చేస్తాం ఒక అవేర్నెస్ లాగా మనం క్రియేట్ చేస్తాం మన డ్రైవర్ మిత్రులతో ఒకటి వినక్ సో పేరెంట్స్ అందరూ ఉంటారు వాళ్ళకి వాళ్ళ పిల్లలు చాలా ఇష్టం ఉంటుంది పిల్లలమంటే జీవనమే ఉంటారు వాళ్ళకి వాళ్ళు మీకు చాలా హోప్తో వాళ్ళు మీ పిల్లలకి కొంచెం ఒక గార్జియన్గా మీరు చూసుకోండి ఎట్లా ఇస్తారు కొన్ని సేఫ్ మీరు వాళ్ళకి సేఫ్టీగా స్కూల్లో రీచ్ చేయడానికి హెల్ప్ చేయండి వాళ్ళకి స్కూల్ నుంచి మన ఇంట్లో తీసుకోవడానికి హెల్ప్ చేయండి దీని చాలా హోప్తో ఆశిస్తో మీకు వాళ్ళు వాళ్ళ మీ పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేస్తారు ఆ ఎమోషన్కి మీరు అర్థం చేసుకోండి ఈ హోప్తో మీరు కూడా ఆ హోప్ వాళ్ళు ఏ హోప్లో మీకు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలు ఆ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకోండి అది చాలా పెద్ద అకౌంటబిలిటీ మీ చేతులో అప్పుడు సో ఈ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని సెక్యూరిటీ మేజర్స్ వాడతారు సో ఈ మేము ఎంబీఐ చెప్పిన మన డిఎస్పి గారు చెప్పినాను ఈ కొన్ని విషయం రంగు అండ్ డ్రైవ్ ఫోన్ డ్రైవింగ్ చేసినప్పుడు ఫోన్ యూజ్ చేయడం ఎట్లా చేయకండి ఇంకా ఒకటి మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అవుతుంది హెల్ప్ రంగా ఏదైనా ఇబ్బంది అవుతుందా మీకు మీకు ఇది కొంచెం డ్రౌజీగా ఫీల్ అవుతుంది అప్పుడు అప్పుడే అప్పుడే మీ మేనేజ్మెంట్కి చెప్పేసేయండి మనం ఒకటి ఫ్రేజ్ ఉంది ఇట్ ఈస్ బెటర్ టు బి లేట్ దెన్ నాట్ బెటర్ టు బి లేట్ దెన్ బెటర్ టు బి లేట్ దెన్ నాట్ సో ఏంటి అంటే ఒకరోజు అబ్సెంట్ అయ్యి ఏముండదు బట్ మీరు వేగంగా ఆ టైమింగ్కి రీచ్ అయ్యి వేగంతో ఆ టైంలో స్కూల్ టైంలో రీచ్ అని ట్రై చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సో టైమింగ్స్ మంచిగా వాడండి లెట్సే ఒకటి టైం ఉంది స్కూల్కి దాని ఫిఫ్టీన్ మినిట్ ముందు మీరు స్టార్ట్ అయ్యాల ఎందుకంటే లెట్సే మీరు లేట్ అయితే మీరు కూడా రష్ అవుతారు రష్ అయినాక సో మీకు కూడా ప్రెషర్ అయితే స్కూల్ మేనేజ్మెంట్ నుంచి కూడా ప్రెషర్ అయితే మీరు తీసుకురండి మీ జాబ్ తీస్తా ఎట్లా ఎట్లా ఉంటాయి బట్ మనకి ముఖ్యంగా అంటే పిల్లలు భద్రత పిల్లలు ప్రాణం మిగతా మీరు లేట్ అయితే కూడా అది ఒకటే రోజు విషయం ఒక రోజు మీ మేనేజ్మెంట్ మీతో కోపం చేయొచ్చు మీతో కొంచెం తిడతారు బట్ మీ మనంలో ఒకటి పెట్టండి దట్ నేను ఈ పిల్లలు భద్రత కోసం ఏదైనా రిస్క్ తీసుకోను అర్థమైందా కదా నాకి ఎవరైనా పెట్టే కూడా ఓకే మనం వింటాము పేషెంట్గా వింటాము బట్ ఈ పిల్లలు భద్రత కోసం నేను ఏదైనా రిస్క్ తీసుకోను ఈ మనస్ మనంలో పెట్టండి మీకు చాలా పెద్ద అకౌంటబిలిటీ ఇస్తున్నారు అందరు పేరెంట్స్ మీకు ఈ చాలా హోప్తో వాళ్ళ పిల్లలు మీకు మీరు సేఫ్టీగా తీసుకు వెళ్తారు తీసుకు వస్తారు ఇట్లా వాళ్ళు చాలా హోప్ ఇస్తారు సో అందరూ కొంతమంది మీరు పేరెంట్స్ కూడా ఉంటారు మీకు తెలుసు పిల్లలు అంటే ఏంటిది సో అది ఆ ఇమోషన్ కొంచెం అర్థం చేసుకుంటే ఇవన్నీ ఏమేం మనం ప్రిస్కా ప్రికాషన్ తీసుకోవచ్చు అన్నీ మీకు అర్థమవుతుంది అండ్ మీరు కూడా దీనికి వాడతారు అన్ని బస్సెస్కి ఇది ఈ సెక్యూరిటీ మెజర్స్ ఏమేమి తీసుకుంటాను అండ్ ఈ డ్రైవర్స్ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా విన్ కోఆర్డినేషన్ విత్ ఎంబీఐ అండ్ అవర్ ట్రాఫిక్ ఎస్ఐస్ మనం చెక్ చేస్తాం ఇది ప్రోగ్రామ్ మొత్తం మనం జిల్లా వ్యాప్తంగా మనం చేస్తున్నాం ప్రతి మండలాల్లో అది నడుస్తుంది ఈరోజు ఒక స్పెషల్ డ్రైవర్గా మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము సో మీ అందరికీ థ్యాంక్ యూ అండ్ ఐ సిన్సియర్లీ థ్యాంక్ టు మన రఫీ గారు మన ఆర్ఎస్ఐ మల్లేష్ గారు మన చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ మీతో ఎంవిఐ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళు అందరూ చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ అండ్ అప్ ఈ ఒకటి సమ్ ఎవరు చెప్పారు ఫస్ట్ స్పీకర్ గంగద గారు చెప్పారు జీరో యాక్సిడెంట్ డ్రైవర్ జీరో యాక్సిడెంట్ డ్రైవర్ అందరూ జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటేనే మన ఇది ఈరోజు చేసిన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతాయి అది రివ్యూ ఉంటుంది కదా ఊబర్లో ఇది ఎట్లా ఎట్లా సో జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటే విల్ బి ద బెస్ట్ డ్రైవర్ పిల్లలు డ్రైవర్ బెస్ట్ స్కూల్ డ్రైవర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అల్ అంక్ तो मलेश फायर ले नहीं नहीं सर। सर। आप कैसे हैं ना? डेस्टिनेशन है, ना... okay. लेकिन <S Henry>

Apa yang salah mau terjaga lagi kompetisi? Abis? Kompetisi. Licensi ya? Di licensi? Ayo belajar. Kompetisi. Ayo. Semangat. ఇది తొలగించి ఉండడానికి పిన్ని ఇరిగేది ఇట్లా పొండి ఇలా ఉంటే ఇట్లా తొలగించి ఉంటుంది దీన్ని మనం డైరెక్ట్ లాగితే రాదు కొంచెం పైకి లావట్టి తీస్తేనే వస్తుంది ఓకేనా తీసుకున్న తర్వాత ఈ పిన్ని తీయాలి పిన్ ఎందుకంటే క్యారీ చేసేది ఇదే మనం ప్రెస్ చేసేది ఇదే కాబట్టి ఆటోమేటిక్ కావద్దని చెప్పేసి లాక్ ఉంటుంది లాక్ తీయాలి లాక్ తీసేసి ఇట్లా పట్టుకొని ఏ స్పాట్ అయితే ఆ స్పాట్ అయినా పైకైనా సైడ్లోకే నేడైనా చూసుకోండి అంత లాంగ్ వర్క్ కూడా వెళ్తుంది మరి దగ్గర పోవాల్సిన అవసరం కూడా లేదు ఉంటుంది కొట్టి చూపెట్టారు एरिक्सन शरणदाता। हाँ। लें। हालांकि चावल में। लें। आपको लें। आपको बेटा में ना। हम्म। लें।